శ్రీమాత్రే నమః. సరస్వత్యా లక్ష్మా విధిహరిసంపత్నో విహరతే రతేహ పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా. చిరంజీవన్మేవ క్షపిత పశుపాశ వ్యతిరేకరః పరణా పరానందాభిక్యం రసయతి రసత్వబ్జనావన్. దేవి, నిన్ను సేవించువారు విద్యా ధనములచే విన్నతులగుతారు, ఆయురారోగ్య అందములతో ప్రకాశిస్తారు. పాదాఖ్య కళ అనే నీ ఉపాసన చేసిన వారు తేజస్వివై వర్చస్వి అయి ఉంటారని భావం. ఈ శ్లోకంలో శ్రీ శంకర భగవత్పాదులు చమత్కారము చేశారు. లక్ష్మీ ఐశ్వర్యం పొందిన వారు విష్ణువుకు విరోధి అవుతారు. సరస్వతి విద్యను పొందినవారు బ్రహ్మకు అసూయ కలిగిస్తారని, రతీదేవి వలె అందం చేత మన్మధుని వంటి పురుషులను, స్త్రీలను ఆకర్షించడం వల్ల మన్మధునికి ఈర్ష్యను కలిగించగలడని చమత్కరించారు. దేవి భక్తులు విద్య, ధనం, అందం, దీర్ఘాయువు కలిగిన వారవుతారని ఇక్కడ ఇక్కడ కూడా అర్థం. ఇందు మరియొక విశేషార్థమును వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించారు. మణిపూరక చక్ర పూజా పరులకు శ్రీమాత పురసమీపమున నిత్య సేవకులుగా ఉండే అర్హత కలుగుతుంది. అనాహత చక్ర పూజారతులకు దేవి పట్టణమందే నివసించు సాలోక్యముక్తి కలుగుతుంది. విశుద్ధ చక్రోపాసకులకు సామీప్య విముక్తి కలుగుతుంది. అనగా శ్రీ జగన్మాత సమీపమునందుండి సేవించే అదృష్టం కలుగుతుంది. ఆజ్ఞాచక్రోపాసకులకు సారూప్యముక్తి లభ్యమగుతుంది. శ్రీదేవి రూపము వంటి రూపము పొంది ఆమెకు అంతరంగిక సఖ్యులై ఉంటారు. సహస్రార పద్మోపాసకులకు సాయుజ్యముక్తి లభిస్తుంది. అదియే పరం పరానందాభిక్య అయి భగవతిని భజించువారు ఆమెలోనే ఐక్యమైపోతారు. నది సముద్రంలో కలిసి నామరూపాలే పోగొట్టుకున్నట్లు ఆ భగవతిలో ఐక్యమైన భక్తులు భగవతి స్వరూపులే కాగలరు. శ్రీమాత్రే నమః.
రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నువ్వని మొక్కి ధీమాగా ఉన్నాను. తొలిసూరు కొడుకని ఈశ్వరా, తొలుసూరు కొడకని ఈశ్వరా, నీ పేరు పెట్టుకుంటే శంకరా. అందుకే వేసావ ఈ శిక్షను, నా కొడుకుపై నక్సలైటను మచ్చను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు. అమ్మా అనే పిలుపుకై అల్లాడిపోయాను, చిన్ననోట తొలిసారి అమ్మా అని పలికితే. ఆడ జన్మను నేను గెలిచాననుకున్నాను, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా. తల్లి పార్వతిని అడగరా శంకరా. పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతిని, ఈ తల్లి గుండెలోన చితిమంటనా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. తల్ నుదుటి రాతను రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా.
శివరాత్రి నీ శిలకు నైవేద్యమైనాను, దీపమారానీక పడిగాపులున్నాను. కళ్ళలో మీకు మా దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదుర శంకరా. ఎందుకని రాసావు ఈ రాతను, పూలు రాలిన చెట్టులా నా జన్మను. ఆ రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలుసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చేయగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. శ్రీమాత్రే నమః.